గీతా జయంతి వేడుకల్ని వైభవంగా జరుపుకుంటున్నాము. మరి ఎనిమిదవ రోజు గీతా పారాయణం మనం ప్రారంభించు తొమ్మిదవ రోజు గీతా పారాయణం ప్రారంభించుకునే ముందు ఒకసారి గట్టిగా చప్పట్లతో మన ఏఈఓ గారు శ్రీ ఆనంద్ కుమార్ గారిని, డోనర్ శ్రీ సాయి గారిని వచ్చి ఈనాటి ఈ కార్యక్రమంలో మరి పతంజలి గీతా పిరమిడ్ ధ్యాన కేంద్రం శ్రీమతి గీతా సత్యవతి రవీంద్రనాథ్ గారి సమక్షంలో జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుకుంటున్నాము. మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మహాదేవసుతం కోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహన మోదక ప్రియం మహాకావ్యనాటకాదిప్రియం వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం. ఈనాటి కార్యక్రమంలో మరి శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నందు మన ఏఈఓ గారు శ్రీ ఆనంద్ కుమార్ గారు మరియు డోనర్ శ్రీ సాయి గారి ఆధ్వర్యంలో పదకొండవ శ్రీమద్ భగవద్గీత జయంతి వేడుకల్లో భాగంగా ఎనిమిదవ రోజు జ్యోతి ప్రజ్వలన గావించాము. ఇప్పుడు తొమ్మిదవ రోజు గీతా పారాయణం ప్రారంభించుకుందాము. పద్నాలుగు పదిహేను అధ్యాయాల్ని ప్రారంభించవలసిందిగా అలాగే మినర్వా స్కూల్ నుండి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులను కోరుచున్నాము. ముందుగా దైవ ప్రార్థనతో ప్రారంభిద్దాం. మరి ఈనాటి ఈ కార్యక్రమంలో తొమ్మిదో రోజు గీతా జయంతి కార్యక్రమంలో భాగంగా మరి సాయి గారు, డోనర్ సాయి గారు కూడా మినర్వా స్కూల్లోనే చదువుకున్నారట. మరి ఏఈఓ శ్రీ ఆనంద్ కుమార్ గారి చేతుల మీదుగా గీతా జయంతి మెమెంటోని సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాము. సార్ సీనియర్ పిరమిడ్ మాస్టర్, ఆయన మెడిటేషన్ అది చేస్తూ ఉంటారు. హైదరాబాద్ మియాపూర్ నుండి విచ్చేశారు. శ్రీమతి శారదా గారు, మధుకుమార్ గారు స్టేట్ బ్యాంక్ లో వర్క్ చేసి రిటైర్ అయ్యారు. ఇప్పుడు simhachalam దర్శనార్థం ఇచ్చేసి మన భగవద్గీత జయంతి ప్రోగ్రామ్ కి రావడం జరిగింది.
ప్రవిశంతో వ్యసూయకాः తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామ్యజస్రమశుభాన్ ఆసురీం యోనిషు ఆసురీం యోనిమాపన్నా మూఢా జన్మని జన్మని మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం.
ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభః తస్మాదేతత్రయం త్యజేత్. ఏతైర్విముక్తః కౌంతేయ తమోద్వారైర్త్రిభిర్నరః ఆచరత్యాత్మనః శ్రేయః తతో యాతి పరాం గతిం. యః శాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాం గతిం. తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్యాకార్యవ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్రవిధానోక్తం కర్మ కర్తుమిహర్హసి. ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే దైవాసుర సంపద్విభాగయోగో నామ షోడశోऽధ్యాయः. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. వాసుదేవాయ. ఓం నమో భగవతే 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 వాసుదేవాయ. బ్రహ్మరూపాన సంశయ అర్ధమాత్రాక్షరా నిత్యా సర్వే చిదానందేన కృష్ణేన ప్రోక్తా సౌముఖోర్జున వేదత్రయీ పరానంద తత్వజ్ఞానమంజసా యోష్టాదశ జపే నిత్యం నరో నిశ్చలమానసః జ్ఞానసిద్ధిం స లభతే తతో యాతి పరం పదం. పాఠే సమర్థ సంపూర్ణే తదర్థం పాఠమాచరే. తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాపో రజస్తమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీగీతామాహాత్మ్యం ధరోవాచ భగవాన్ పరమేశాన భక్తిరవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. శ్రీ విష్ణురువాచ ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాసే మహాపాపాది పాపాని గీతా ధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శం న కుర్వంతి న గీతాయాः పుస్తకం యత్ర యత్ర పాఠः ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర వై సర్వే దేవాశ్చ ఋషయో యోగినః పన్నగాశ్చ యే గోపాల గోపికా వాపి నారదోద్ధవవాశ్చ సహాయో జాయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే యత్ర గీతా విచారశ్చ పఠనం పాఠనం శృతం తత్రాహం నిశ్చితం పృథ్వీ నివసామి సదైవ హి. గీతా శ్రేయోహం పశ్యామి.
గలుగుతారు. సో మీరు ఈ శ్వాసను కానీ గమనిస్తే భగవానుడు ఏం చెప్తారు? నీ భూమధ్యంలో నీ దృష్టిని ఉంచి నీ ఉచ్ఛ్వాస నిశ్వాసలను కానీ గమనిస్తే నువ్వే నేను, నేనే నువ్వు. అంటే మనము ఈ శ్వాసని కానీ గమనించేటట్టయితే మన లోపల ఏదైతే గొప్పతనం ఉందో అది తెలుస్తుంది. ఏది తప్పు ఏది ఒప్పు మనం గెట్ చేయగలుగుతాం. సో ఇప్పుడు హంస ఉందనుకోండి, హంసకు ఉన్నటువంటి మంచి లక్షణం ఏంటి? పాలని నీళ్ళని కలిపి పెడితే వేరు చేయగలుగుతుంది. మీరు ఇప్పుడు పాలలో నీళ్ళు కలిపేశారనుకోండి, మరిగించినా సరే పాలు వేరు నీళ్ళు వేరు అవ్వవు. కానీ హంస మాత్రం ఏం చేస్తుంది? పాలని నీళ్ళని వేరు చేయగలిగే తత్వం ఎవరికి ఉంది? దేనికి ఉంది? హంసకి ఉంది. అవునా? అలాగే మనం ఎప్పుడైతే ఈ శ్వాసని గమనించి మన లోపలికి మనం ప్రయాణం చేస్తామో ఇది హంసలా మారిపోద్ది అనమాట. మనం హంసలా మారిపోతాం. అందుకే రామకృష్ణ పరమ హంస, యోగానంద పరమహంస అంటే రామకృష్ణ పరమహంస అంటే హంసలా ఉండేవాడు. ఏది మంచి ఏది చెడు తెలుసుకోగలిగే తత్వం అది దేనివల్ల వచ్చిందంటే ఆయన లోపలికి ఆయన ప్రయాణం చేయాలి. సో లోపల ప్రయాణం చేయాలంటే ఈ శ్వాసను మనం గమనిస్తే ఏది మంచి ఏది చెడు తెలుస్తుంది. అదే భగవాన్ చెప్తారు, నీ భూమధ్యంలో నువ్వు దృష్టిని ఉంచి నీ ఉచ్ఛ్వాస నిశ్వాసలు. ఉచ్ఛ్వాస నిశ్వాసలు అంటే ఏంటి? గాలి ఊపిరి లోపలికి వెళ్తుంది కదా, పీలుస్తున్నారు లేదా అందరూ? అందరూ పీలుస్తున్నారు, అందరూ పీలుస్తున్నారు ఉన్నారు ఇక్కడ. సో లోపలికి పీలుస్తున్నాం. మీరు చూడండి, ఇలా పెట్టుకొని చూడండి ఒక్కసారి, లోపలికి వెళ్ళేటప్పుడు చల్లగా ఉంటుంది, బయటకు వచ్చేటప్పుడు వెచ్చగా ఉంటుంది. అంటే ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలు నిరంతరం జరుగు. సో ఇవి ఎలా జరుగుతున్నాయి అన్నది కానీ జాగ్రత్తగా కానీ కనిపెడితే మీరు హంసలా మారిపోతారు. మరి హంసలా మారితే హంసను చూడగానే అందరికీ ఆనందంగా ఉంటుందా ఉండదా?
ఉంటుందా? మనం కూడా ఇప్పుడు ఎక్కడైనా హంసలు ఉన్నాయా, ఎక్కడున్నాయి హంసలు అంటే హిమాలయాల్లో ఎక్కడో ఉన్నాయంటారు. మనం కూడా అనుకుంటాం కదా హంసలను ఎప్పుడు చూడాలి ఎప్పుడు చూడాలి అనుకుంటాం అనుకో. మరి మనం కూడా హంసలా మారిపోతే మనల్ని కూడా అందరూ చూడాలి అనుకుంటారు. మరి అలా హంసలా మనం మారాలా లేదా? మరి మారడానికి అందరికి ఇష్టమేనా కదా? చూసేటప్పుడు ఏంటంటే వేరే ఆలోచనలు ఉంటాయి కదా, సరి అయినటువంటి ఆలోచన పెట్టుకోవాలి. ఏ దృశ్యం చూసినా సరే సరి అయినటువంటి ఆలోచన. ఎందుకంటే ఈ సృష్టిలో అనేక ఉంటాయి. సో దాన్ని చూస్తున్నప్పుడు ఎంత అందంగా ఉంది. సో ఒక చెట్టుని చూసాం అనుకో, వెంటనే ఏం చేస్తాను, ఈ చెట్టు మనకు ఇంట్లో పూజలో పనికి వస్తుందిరా, ఈ పళ్ళు దొంగతనం చేసి వచ్చారా అనుకుంటాం కదా. సో అట్లా కాకుండా ఆ చూడగానే చెట్టుని చూడ, ఇప్పుడు చూడండి యాక్చువల్ చెట్లు రోడ్డు మీద చెట్లు ఉన్నాయనుకో, ఒవ్వ రెండే రెండు నిమిషాలు చాలు, ఎక్కువ టైం అవసరం లేదు మీకు. రెండు నిమిషాలు అందరూ అలా కళ్ళు మూసుకోండి, హంసలా మారిపోతారు. అలా కళ్ళు మూసుకోండి, నేను హంసలా మారిపోవాలనుకోండి. లోపల హంసలా మారాలంటే ఏం చేయాలి? ఈ శ్వాసని గమనించండి. ఆ శ్వాస ఎక్కడి వరకు వెళ్తుందో చూడండి. మీ ఉచ్ఛ్వాస నిశ్వాస. సో శ్వాస లోపలికి వెళ్తుంది, బయటికి వస్తుంది. సో నేను హంసలా మారుతాను అనుకోండి. సో మీ పేరుకి ముందు మీ పేరు తర్వాత హంస అనుకోండి. మీ పేరు ఏదో ఉంటుంది కదా, మాధవియో సులోచన ఏదో ఒకటి ఉంటుంది కదా, హంస. లక్ష్మి లక్ష్మి హంస అనుకోండి. మీరు మీ పేరుకి ముందు మీ పేరు తర్వాత వెనకాల హంస అనుకోండి. నేను హంసలా మారుతున్నాను అనుకోండి. సో ఇప్పుడు ఆ శ్వాస లోపలికి వెళ్తుంది కదా, ఆ లోపలికి వెళ్ళడానికి గమనించండి. మీ శ్వాస లోపలికి వెళ్తుంది, ఎక్కడి వరకు వెళ్తుందో గమనించండి. మళ్ళీ అలా బయటికి వస్తుంది. చూడండి, శ్వాస లోపలికి ఎలా ఎలా వెళ్తుందో గమనించండి, అంతే, బయటకు వస్తుంది. సో మీరు భూమధ్యం నందు దృష్టి, భగవానుడు ఏదైతే చెప్తున్నాడో దాన్ని చేస్తున్నాం. భూమధ్యం నందు దృష్టి నుంచి నీ ఉచ్ఛ్వాస అంటే లోపలికి వెళ్ళే శ్వాసని అలా బయటకు వచ్చేటువంటి శ్వాసని గమనిస్తున్నాం అంతే. ఓకేనా? అందరూ హంసలా మారిపోతున్నారా? ఓకే, కళ్ళు తెరిచాను.
మినర్వా స్కూల్ నుండి విచ్చేసినటువంటి దేవస్థానం డోనరు శ్రీ సాయి గారు విచ్చేశారు. పిల్లలందరికీ మినర్వా స్కూల్లో చదువుకున్నారట. వీరు కూడా దేవస్థానం తరఫున మీ అందరికీ ప్రసాదం ఇవ్వడానికి విచ్చేశారు. పిల్లలందరూ ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
వాసుదేవాయ. ఓం నమో భగవతే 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 వాసుదేవాయ.